Hello viewers, welcome back to my channel. నేను ఈరోజు చెప్పబోయే రెసిపీ డైమండ్ చిప్స్ అండి. ఈ చిప్స్ని ఎలా ప్రిపేర్ చేయాలో చెప్తా, ఒకసారి చూసి ట్రై చేయండి. ముందుగా ఒక బౌల్ తీసుకొని బౌల్లో 1.5 కప్పు వరకు మైదా పిండి వేసుకొని ఉండలు లేకోకుండా పిండిని బాగా జల్లించుకోవాలండి. ఇలా జల్లించుకున్న పిండిలో పావు టేబుల్ స్పూన్ వామ వేసుకోవాలి. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ కొత్తిమీర పొడిని వేసుకుంటున్నానండి. ఇది కొత్తిమీరని ఎండబెట్టుకొని దీన్ని మెత్తగా పొడి చేసుకొని హాఫ్ టేబుల్ స్పూన్ వేసుకుంటున్నాను. అలాగే రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని ఈ పిండిని ఒకసారి స్పూన్తో కలుపుకున్నాక ఒక 2-3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ని బాగా హీట్ చేసుకొని ఈ వేడివేడి ఆయిల్ని పిండిలో వేసుకొని ఒకసారి స్పూన్తో ఇలా కలుపుకున్నాక చేతితో పిండిని ఆయిల్ని బాగా కలుపుకోవాలి. మీకు ఆయిల్ ప్లేస్లో నెయ్యి కానీ బటర్ కానీ యూజ్ చేసుకోవచ్చండి. నేనైతే ఆయిల్ యూజ్ చేస్తున్నాను. ఇలా పిండిని బాగా కలుపుకున్నాక కొంచెం పిండిని చేతితో ఇలా ముద్దలా అంటే ఇలా ఆగిపోవాలండి. చూసారు కదా, ఇలా పిండిని కలుపుకున్నాక ఇందులోనే కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ ఈ పిండిని బాగా సాఫ్ట్గా కలుపుకోవాలి. చూసారు కదా, ఇలా పిండిని కలుపుకోవాలండి. ఇలా కలుపుకున్నాక ఈ పిండిలోని కొంత భాగాన్ని తీసుకొని ఇలా ఉండలా చేసుకొని చపాతీ పీట పైన కొద్దిగా పొడిపిండి వేసుకొని స్ప్రెడ్ చేసుకున్నాక ఈ ఉండని 2 సైడ్స్లా పొడిపిండిని అంటించుకోవాలండి. ఇలా అంటించుకున్నాక ఈ పిండిని సన్నటి చపాతీ పొరలా చేసుకోవాలి. వీడియోలో చూస్తున్నట్టు మనం ఏమాత్రం కూడా మందంగా ఉండకూడదండి. మందంగా ఉంటే ఈ డైమండ్ చిప్స్ అనేవి కొంచెం మెత్తగా అయిపోతాయి. చాలా రోజులు నిల్వ ఉండాలంటే, చాలా క్రిస్పీగా రావాలంటే ఈ చపాతీని చాలా పల్చగా తాల్చుకోవాలి. ఇలా తాల్చుకున్నాక నిలువు అడ్డంలో ఇలా డైమండ్ షేప్లో కట్ చేసుకొని ఒకదానికి ఒకటి అతుకుపోకోకుండా ఇలా పీట మించి తీసేసుకొని వేరే ప్లేట్లోకి సపరేట్ చేసుకోవాలండి. వీడియోలో చూస్తున్నట్టు ఇలా సపరేట్ చేసుకున్నాక ఒక కడాయిలో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా హీట్ అయ్యాక వేడి వేడి ఆయిల్లో ఈ డైమండ్ చిప్స్ని వేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఆయిల్లో ఫ్రై చేసుకోవాలండి. ఒక 5 to 6 మినిట్స్లోనే ఇవి వేగిపోయి ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వస్తాయి. ఇప్పుడు ఆయిల్లో నుంచి సపరేట్ చేసుకొని మిగిలిన చిప్స్ అన్నీ కాల్చుకుంటే సరిపోతుందండి. చాలా చాలా సింపుల్ రెసిపీ అండి. ఇవి టీలోకి కానీ ఈవినింగ్ స్నాక్స్లోకి కానీ చాలా చాలా బాగుంటుంది. చాలా క్రిస్పీగా కూడా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేసి మీ రెసిపీ ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching.